ఒకప్పుడు కామెడీ సినిమాలతో వరుస హిట్స్ అందుకుని తెలుగు ప్రేక్షక హృదయాలలో చోటు సంపాదించుకున్నారు వేణు తొట్టంపూడి. స్వయంవరం సినిమాతో టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చిన వేణు చిరునవ్వుతో హనుమాన్ జంక్షన్, పెళ్ళాం ఊరెళితే, కళ్యాణరాముడు వంటి సినిమాలతో ఆడియన్స్ పొట్ట చెక్కలయ్యేలా నవ్వించారు. కానీ సడన్ గా సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. రెండు వేల పదమూడులో వచ్చిన రామాచారి సినిమా తర్వాత మళ్లీ వెండితెరపై కనిపించలేదు. మళ్లీ ఇన్నేళ్లకు రవితేజ హీరోగా వస్తున్న రామారావు ఆన్ డ్యూటీ సినిమాతో రీఎంట్రీ ఇచ్చారు వేణు. ఇదిలా ఉంటే వేణుగారి జీవితంలో చాలా పెద్ద మొత్తంలో నష్టం కలిగించిన తెలుగు స్టార్ హీరో ఎవరు వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. తొట్టంపూడి వేణు ప్రకాశం జిల్లా కొండాపి మండలం పెనిదేరు గ్రామంలో జన్మించారు. తండ్రి తొట్టంపూడి కృష్ణమూర్తి. ఆయన ఉన్నత విద్యావంతుడు. అప్పట్లోనే లండన్ యూనివర్సిటీ నుంచి పిహెచ్డి పూర్తి చేసి ప్రొఫెసర్ గా చేసేవారు. కొన్నాళ్లు లండన్ లో ఉండి వచ్చాక విజయవాడ, చెన్నై, మదురైలో పనిచేశారు కృష్ణమూర్తి. దీంతో వేణు ఒంగోలులో కొన్నాళ్లు పెరిగాక విజయవాడ, చెన్నైలో పెరిగారు. ఈ కుటుంబానికి రాజకీయాలతో దగ్గర సంబంధం ఉంది. వేణు తల్లిగారిది కృష్ణా జిల్లా నందివాడ మండలం కన్నెరిస గ్రామం. వేణు తల్లిగారి తండ్రి అంటే వేణు తాత పేరు మాగంటి వెంకటరామదాస్ గారు. వేణు మేనమామ పేరు మాగంటి అంకినీడు. వీరిది ఫ్రీడమ్ ఫైటర్ కుటుంబం. అప్పట్లో ఈ కుటుంబానికి చాలా పేరుండేది. మాగంటి అంకినీడు ఫ్రీడమ్ ఫైటర్ గా పలు ఉద్యమాలను నడిపారు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పలుమార్లు జైలుకి వెళ్లి వచ్చారు. మచిలీపట్నం కేంద్రంగా జరిగిన ఉద్యమాల్లో కీలక భూమిక పోషించారు. ఇండిపెండెన్స్ తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. అప్పట్లో గుడివాడ లోక్సభ స్థానం ఉండేది. సీనియర్ రాజకీయవేత్త, దిగ్గజ నేత దుగ్గిరామ బలరామయ్య కృష్ణయ్య అక్కడ ఎంపీగా ఉండేవారు. ఆయన తర్వాత మాగంటి అంకినీడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. గుడివాడ లోక్సభ స్థానానికి పంతొమ్మిది వందల అరవై రెండు, అరవై ఏడు, డెబ్బై రెండులో జరిగిన ఎన్నికల్లో గెలుపొంది హ్యాట్రిక్ సాధించారు. ఆ తర్వాత మచిలీపట్నం లోక్సభ స్థానానికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, పంతొమ్మిది వందల ఎనభైలో వరుసగా గెలుపొందారు. అంతే దాదాపు ఇరవై రెండేళ్ల పాటు లోక్సభ సభ్యుడిగా ఉన్నారు మాగంటి అంకినీడు. ఆయన సోదరి కుమారుడే తొట్టంపూడి వేణు. అప్పట్లో ఎంపీ గారి మేనల్లుడుగా కూడా వేణుని స్నేహితులు ఆట పట్టించేవారు. వేణు కుటుంబం విజయవాడ, ఒంగోలులో ఉండేది. వేణు చదువు విషయం కూడా మాగంటి అంకినీడు ఫాలోఅప్ చేసేవారు. అదే టైంలో ఇంట్లో కూడా చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారు. ఇంట్లో తెలియకుండా సినిమాలు చూసినందుకు ఓసారి తండ్రి చేతిలో బెల్ట్ దెబ్బలు తిన్నారు వేణు. అక్క చిన్నాన్నతో చాలా ఆప్యాయంగా ఉండేవారు. అదే టైంలో వేణు ఏదైనా పొరపాటు చేస్తే మేనమామ, అక్క వెనకేసుకు వచ్చేవారు. ఇంటర్ పూర్తయ్యాక వేణుని కర్ణాటకలోని హార్వర్డ్ ఇంజనీరింగ్ కాలేజీలో చదివించారు. అక్కడే ఎస్వి ప్రొడక్షన్ అధినేత వెంకటేశ్వర శ్యాంప్రసాద్ పరిచయం అయ్యారు. ఆయన కూడా అక్కడే ఇంజనీరింగ్ చదివారు. చిన్నతనం నుంచి వేణుకి సినిమాలపై ఆసక్తి ఉండేది. ఎలాగైనా సరే సినిమాలోకి వెళ్లాలని అనుకునేవారు. అయితే ఇంట్లో చెప్తే తిడతారని చెప్పి ఎవరికి చెప్పేవారు కాదు. వేణుకి ప్రముఖ డైరెక్టర్ బి గోపాల్ తోనూ బంధుత్వం ఉంది. అయితే ఎక్కడ ఆ పేరు చెప్పలేదు వేణు. సినిమాలోకి వెళ్లాలని ఆసక్తి వేణుని వెంకట శ్యాంప్రసాద్ ని దగ్గర చేసింది. అప్పటికే వెంకట శ్యాంప్రసాద్ కి త్రివిక్రమ్ శ్రీనివాస్, నటులు Anantha Prabhu, Sunil, music director R P Patnaik లాంటి వారు ఫ్రెండ్స్ అయ్యారు. వెంకట శ్యాంప్రసాద్ ద్వారా వేణుకి కూడా వీరు పరిచయం అయ్యారు. వీరు కలిసినప్పుడల్లా మూవీస్ గురించే మాట్లాడేవారు. ఇంజనీరింగ్ పూర్తయ్యాక హైదరాబాద్ వచ్చారు వేణు. అప్పటికే సినిమా ప్రయత్నాలు మొదలు పెట్టారు. మిగతా ఫ్రెండ్స్ అంతా ఒకే రూమ్ లో ఉండేవారు. అదే టైంలో ఇంట్లో ఈ విషయం చెప్పే కంటే ముందే మేనమామ మాగంటి అంకినేడుకు చెప్పారు. ఈ సినిమా బాగా ఆడితేనే నా పేరు బయటకు చెప్పు, లేకుంటే నా మేనల్లుణ్ణి అని చెప్పకు, నేను అలాగే చేస్తా అని చెప్పారు. అప్పటికే అక్క చిన్నమ్మకు వివాహమైంది. అప్పటి పారిశ్రామికవేత్తగా ఉన్న ఖమ్మం జిల్లాకు చెందిన నామా నాగేశ్వరరావుతో చిన్నమ్మ వివాహం జరిగింది. ఆ తర్వాత ఆయన టీడీపీలో చేరారు. ఆ తర్వాత ఎమ్మెల్యే, ఎంపీ అయ్యారు. తాను సినిమాల్లోకి వెళ్తున్నట్లు బావ అయిన నామాకు చెప్తే నీ ఇష్టమని చెప్పారట. అయితే ఇంటి నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు వేణు. తన సొంత సంపాదన మీద ఆధారపడ్డారు. ఎన్జే భిక్షుడు దగ్గర కొన్నాళ్ళు శిక్షణ తీసుకున్నారు. ఇక హైదరాబాదులో పలు చోట్ల తిరిగి అవకాశాలు రాకపోవడంతో వెంకట సాంప్రసాద్ సొంతంగా ఎస్పీ ఎంటర్టైన్మెంట్ సంస్థను స్థాపించారు. నిధులు పోగు చేసి ఈ సంస్థను స్థాపించారు. వీరు స్నేహితులుగా ఉన్న సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన విజయ్ భాస్కర్ కూడా వీరు ఫ్రెండే. మాటలు కథ త్రివిక్రమ్ శ్రీనివాసరావు, హీరో వేణు, ఎడిటింగ్ మార్తాండ్ వెంకటేష్ చేయగా మ్యూజిక్ వందే మాతరం శ్రీనివాస్ చేశారు. వీరిద్దరూ తప్ప మిగతా అంతా ఫ్రెండ్సే సినిమాను నిర్మించారు. హీరోయిన్ లయకు ఇదే మొదటి సినిమా. ఆ మూవీ సూపర్ హిట్ అయింది. ఆ సినిమానే స్వయంవరం. ఈ సినిమాకు గాను వేణుకి నంది అవార్డు వచ్చింది. ఇక ఎస్పీ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై చిరునవ్వుతో హనుమాన్ జంక్షన్, గోపి గోపిక గోదావరి వంటి సినిమాలు వచ్చాయి. ఈ సినిమాల తర్వాత ఫ్యామిలీ హీరోగా వేణు మహిళా ప్రేక్షకులకు దగ్గరయ్యారు. వీడెక్కడ మొగుడండి, దుర్గా, ప్రియనేస్తమా, మళ్ళీ మళ్ళీ చూడాలి, కళ్యాణరాముడు, పెళ్ళాం ఊరెళితే, ఖుషి ఖుషిగా, పెళ్ళాంతో పనేంటి, చెప్పవే చిరుగాలి, సదా మీ సేవలు, ఇల్లాలు ప్రియురాలు, బహుమతి, అల్లరి అల్లరి, యమగోల మళ్ళీ మొదలైంది, దీపావళి, చింతకాయల రవి, మాయగాడు, దమ్ము రామాచారిలో నటించారు. వీటిలో చింతకాయల రవి, దమ్ము సినిమాలు సపోర్టెడ్ రోల్స్ చేశారు. రెండు వేల పన్నెండులో ఆయన చేసిన చివరి సినిమా రామాచారి. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. ఆ తర్వాత సడన్ గా సినిమాలకు దూరమయ్యారు వేణు. తొమ్మిదేళ్ల తర్వాత మళ్ళీ రామారావు డ్యూటీ సినిమాతో రీఎంట్రీ ఇచ్చారు. మొత్తం మీద ఇరవై ఆరు సినిమాలు చేయగా పది సినిమాలు హిట్ అయ్యాయి. ఇక వేణు వివాహం విషయానికి వస్తే రెండవ సినిమా మనసు పడ్డాను కానీ సినిమా టైంలో రెండు వేల సంవత్సరంలో అనుపమ చౌదరిని వివాహం చేసుకున్నారు. ఇంటీరియర్ డిజైనర్ అయిన అనుపమ బుక్స్ రీసైక్లింగ్ బిజినెస్ ను కూడా నిర్వహిస్తారు. అమెరికాలోను వీరి ఇంటీరియర్ డిజైన్ కు సంబంధించిన బిజినెస్ లు ఉన్నాయి. మద్రాస్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అనుపమ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంబీఏ పూర్తి చేశారు. గోల్డ్ మెడల్ కూడా అందుకున్నారు. కొన్నాళ్ల పాటు ఎస్పీ ఎంటర్టైన్మెంట్ కు మార్కెటింగ్ హెడ్ గా పనిచేశారు. వీరికి ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు ఫొటోస్ ని కూడా మనం చూడొచ్చు. ఇక ఆ మధ్య వేణు హీరో జగపతి బాబు గురించి మాట్లాడుతూ, నాకు జగపతి బాబు గారికి మధ్య మంచి రిలేషన్ ఉండేది. ఇద్దరం కలిసి హనుమాన్ జంక్షన్ ఖుషి ఖుషిగా చేశాం. చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. ఏదైనా సాంగ్ చేయాలి అంటే వేణుతో చేసుకోండి అని సరదాగా అనేవారు. హనుమాన్ జంక్షన్ చూసి వచ్చిన తర్వాత జగపతి బాబు గారైతే సీరియస్ గా వెళ్లిపోతూ మొత్తం దెబ్బేసావుగా అని సరదాగా ఆట పట్టించారు. నాకు ఆయనతో పనిచేయడం హ్యాపీగా ఉండేది. కానీ కొన్ని పరిస్థితులు వ్యక్తుల్ని దూరం చేస్తూ ఉంటాయి. నాకు ఆయనకి మధ్య ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. దానివల్ల నేను ఆర్థికంగా చాలా నష్టపోయాను. దాన్ని పెద్దది చేయడం నాకు ఇష్టం లేదు. కానీ ఆ రోజుల్లో నాకు అది చాలా పెద్ద అమౌంట్. ఆయన మధ్యవర్తిగా ఉన్నారు. వేరే వాళ్లకు డబ్బు ఇవ్వమని మధ్యలో హామీ ఉన్నారు. ఆయన చెప్పడంతో నాకు తెలియని వ్యక్తికి డబ్బులు ఇచ్చేశాను, నష్టపోయాను. తర్వాత జగపతి బాబు గారు కూడా ఎప్పుడు నాకు కనీసం ఫోన్ కూడా చేయలేదు, ఎప్పుడూ కలవలేదు. నేను కూడా ఆ విషయం చెప్పలేదు. బాధ అయితే ఉంది, ఎందుకంటే ఆ రోజుల్లో పద్నాలుగు లక్షలంటే చిన్న అమౌంట్ కాదు, చాలా బాధ కలిగించింది అంటూ వేణు జగపతి బాబు వల్ల నష్టపోయిన అమౌంట్ గురించి రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో వేణు ఈ విషయాన్ని బయట పెట్టారు. ఏది ఏమైనా తన కామెడీ నటనతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న వేణు తన సెకండ్ ఇన్నింగ్స్ లో భారీ విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి వేణు నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.